నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు అగ్రిగురు యూట్యూబ్ ఛానల్ అండి. చూస్తున్నారు కదండి, ఇది వచ్చి మన బొప్పాయి ప్లాటు, 5.5 ఎకరాల ప్లాట్ అనమాట. డిసెంబర్ 29న అయితే ప్లాంటింగ్ చేశాము. ఇందులో ఒక 15 రోజుల ముందుగా మనమైతే మహతి ఎకోటెక్ వారి కప్ప అని చెప్పి ఒక ప్రోడక్ట్ని అయితే స్ప్రే చేశాము. ఇది మనకు మొక్క పూత పిందె డ్రాపింగ్ కాకుండా ఎక్కువగా మనకు పూతలు పిందెలు వచ్చి దిగుబడి మంచిగా తీసుకునేదానికైతే యూజ్ అవుతుందని చెప్పి మనమైతే ఈ ప్రోడక్ట్ని అయితే స్ప్రే చేసాము. ఇవాళ 15 రోజుల తర్వాత మళ్ళీ సెకండ్ డోస్ అయితే స్ప్రే చేస్తున్నామండి. మరి ఫస్ట్ స్ప్రేతో మనము ఎటువంటి రిజల్ట్స్ చూసాము అని చెప్పి మీకు చూపించడానికి, అలానే నా ఒపీనియన్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. మరి ఫ్రీక్వెంట్గా నన్ను బొప్పాయి రైతులు చాలామంది ప్రజెంట్ మనకు ఫ్లవర్ డ్రాప్, ఫ్రూట్ డ్రాప్ వస్తుంది అంటున్నారు. అటువంటి రైతులకి ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది. సో వీడియోని ఊరికనే చూసి వెళ్ళిపోకుండా వీడియోని ఒక లైక్ చేశారంటే అవసరంలో ఉన్నటువంటి ఇంకొంతమంది రైతులకి వీడియో అనేది రీచ్ అయితే ఒక మంచి ప్రోడక్ట్ వారికి చేరుతుంది. వాళ్ళు కూడా మంచి దిగుబడి తీసుకునేదానికైతే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. మరి క్రితం సంవత్సరం మనం వేసినటువంటి బొప్పాయి పంటలో మనం కొద్దిగా పూత పిందె రాలడాన్ని అయితే కంట్రోల్ చేసుకోలేక కొద్దిగా క్రాప్ అనేది లాస్ అయితే చేసుకున్నామండి. మరి ఈ సంవత్సరం మనం వేసినటువంటి బొప్పాయి పంటలో ఆ సమస్య రిపీట్ అవ్వకూడదని చెప్పి మనమైతే ఈ మహతి ఎకోటెక్ వారి కప్ప అనే ప్రోడక్ట్ని అయితే స్ప్రే చేస్తున్నాము. ఇది మనకు ఫ్లవర్ అండ్ ఫ్రూట్ ఇండ్యూసర్గా అయితే చెప్పుకోవచ్చు. నేను దీన్ని మన పుచ్చ పంటలో కూడా యూజ్ చేశాను, రిజల్ట్స్ అయితే బాగా వచ్చింది. అందుకనే ఒక 15 రోజుల క్రితం అయితే మనము మన బొప్పాయిలో కూడా స్ప్రే అయితే చేసామండి. మనకు 95% మనం వేసినటువంటి 15,000 బొప్పాయి మొక్కల్లో 95% మనకు ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. వచ్చిన ప్రతి పువ్వు మనకు ఫోర్స్గా పిందిగా అయితే టర్న్ అవుతుంది. ఎక్కువగా బొప్పాయిలు రైతులు మనకు గమనించేది ఏంటంటే మొదట వచ్చే 3-4 కాయలు మీకు షేప్ అవుట్లు కావడం లేదా కాయ చివరన ఓపెన్ అయిపోయి ఉంటుందన్నమాట. అటువంటి కాయలు మన కటింగ్లోకి వెళ్ళవు, షేప్ అవుట్ కాయలు కటింగ్లోకి వెళ్ళవు. అవి మొదటి 3-4 కాయలు అయితే ఎక్కువగా గమనిస్తుంటాము. ఆ ప్రాబ్లంని అయితే నేను ఈ కప్ప స్ప్రే చేసినటువంటి ప్లాట్స్లో అయితే మనమైతే గమనించట్లేదు. సో ఎక్సలెంట్ ఫ్రూట్ సెట్టింగ్ ఉంది, అలానే ఫ్రూట్ క్వాలిటీ కూడా చాలా బాగా అయితే ఉందండి. మరి ఈ కప్ప అనే ప్రోడక్టు మనకు ఒక న్యాచురల్ ఉత్పత్తి అనమాట. సముద్రపు నాచైనటువంటి కప్ప ఫీకస్ అని చెప్పి ఒక కలుపు జాతి మొక్క నుండి తీసినటువంటి మిశ్రమంతో ఈ ప్రోడక్ట్ని అయితే తయారు చేశామని కంపెనీ వారు అయితే చెప్తున్నారు. సో దీని యొక్క రిజల్ట్స్ అనేవి మనకు న్యాచురల్ ప్రోడక్ట్ కాబట్టి మొక్కలపైన అయితే రిజల్ట్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉందండి. సో మీకు చూపించడానికని ప్రత్యేకంగా ఈ వీడియోని అయితే చేస్తున్నాను నేను.
మరి రైతులు పండించే పంట పైన మనం తీసే దిగుబడి అనేది క్వాలిటీగా అండ్ మనం పండించే దిగుబడి అధికంగా ఉన్నప్పుడు మార్కెట్ ధరలు అటు ఇటు ఉన్నా కానీ రైతులైతే మనకు ప్రాఫిట్లో అయితే ఉంటారండి. సో అటువంటి ప్రాఫిట్లు రైతులు చూడాలనుకున్నట్లయితే ఇటువంటి ప్రోడక్ట్స్ని యూజ్ చేసుకుని నాణ్యమైన అధిక దిగుబడులు తీసుకుంటే రైతులైతే సేఫ్ జోన్లో అయితే ఉంటారు. సో నేను బాగుపడడమే కాకుండా పక్కన రైతులకు కూడా చెప్పాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేను రిజల్ట్స్ ఎలా ఉన్నాయి అని చెప్పి మీకు డైరెక్ట్ అయితే నా ప్లాట్ పైన అయితే చూపిస్తున్నాను. మరి ఈ కప్ప అనే ప్రోడక్ట్ని స్ప్రే చేయడం వల్ల అధిక పూత పిందె శాతం రావడమే కాకుండా వాతావరణంలో కలిగేటటువంటి మార్పులను కూడా మొక్క తట్టుకుని మనకు ఫ్లవర్ డ్రాప్ని మన కంట్రోల్డ్గా ఉండి మంచి ఈల్డ్ ఇచ్చేదానికైతే ఛాన్సెస్ అయితే ఉంటాయి. మరి ఈ కప్ప అనే ఉత్పత్తి నేను స్వయంగా మిరప, బొప్పాయి, ఈ పుచ్చ పంట మరియు కర్బూజా పంటలపైన అయితే యూజ్ చేసి మంచి రిజల్ట్స్ని అయితే చూశాను. సో నేను మంచి దిగుబడులు తీసుకోవడమే కాకుండా నా సబ్స్క్రైబర్గా ఉన్నటువంటి రైతులకు అలానే మన వీడియోలో చూసినటువంటి రైతు మిత్రులకు యూజ్ఫుల్గా ఉండాలని చెప్పి మనమైతే ఛానల్ ద్వారా డీటెయిల్స్ అయితే ఇస్తున్నాము. మరి ప్రోడక్ట్ యొక్క results before spraying, after spraying ఎలా ఉందని చెప్పి 2 వీడియోస్గా అయితే మీకైతే అందించడం జరిగింది. మరి మీరు కూడా మంచి దిగుబడులు తీసుకునే దానికి కప్పా ప్రోడక్ట్ని అయితే యూజ్ చేయొచ్చు. అలానే ఇటువంటి వ్యవసాయానికి సంబంధించిన సమాచారం కోసం మన అగ్రిగురు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని ఆన్ చేయండి.